హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మినపప్పు వేసుకుందాం. వన్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కారపొడి ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లోకైనా సరే వేసుకోవచ్చండి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు నాలుగు ఐదు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ధనియాలు ఉంటే అవి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చండి. నా దగ్గర ధనియాలు లేవు, ధనియాల పొడి యాడ్ చేస్తున్నా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. తర్వాత ధనియాల పొడి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలే ఫస్ట్ ఫ్రై చేసుకొని వాటితో పాటు వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా ఒక నాలుగు వెల్లుల్లి కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కారపొడి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ రెసిపీ చేసినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. Thank you for watching.